హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. నేనైతే ఈ వీడియో మిడ్ నైట్ రికార్డ్ చేస్తున్నానండి. నా వాయిస్ పర్లేదు అని అనుకుంటున్నాను. మీరు స్లోగా చదువుతున్నట్టు అనిపిస్తుంది అంటున్నారు కదా, ఈ వీడియో కాస్త ఫాస్ట్గా చూస్తాను. మీ అభిప్రాయాలు ఎప్పటికప్పుడు చెప్పండి. నాకు స్లోగా చదువుతున్నానా ఫాస్ట్గా చదువుతున్నానా అనేది అర్థం కావడం లేదు. మీరు చెప్తే నేను సరి చేసుకుంటాను. ఇవన్నీ నాకు చాలా కొత్త కదా, మెల్లిమెల్లిగా అలవాటు చేసుకుంటున్నా. Thank you. ఇక కథలోకి వెళ్ళిపోదామా? లైక్, షేర్, కామెంట్ మర్చిపోకండి ఫ్రెండ్స్. Priyasakhi thirty fourth part. ఇప్పుడు ఎక్కడ ఉంది? ఎందుకో అమ్మ అని అంత త్వరగా అనలేకపోయింది. మనసులో అమ్మ అని అనుకుంది ధరణి. లేదు అన్నాడు గగన్. వెంటనే అతని వైపు తల తిప్పి చూసింది. ఆమె చేతుల్లో ఫోన్ జారి అతని ఒడిలో పడింది. ఏమంటున్నారు అని అడిగింది వణికే గొంతుతో. చనిపోయింది అన్నాడు గగన్. నమ్మలేనట్టు చూసింది ధరణి. గబుక్కున ఆమె కళ్ళలో నుండి నీటి బొట్లు జల జల రాలిపడ్డాయి. ఆమె కన్నీళ్లు తుడుస్తూ, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానో తెలుసా అన్నాడు. లేదు అన్నట్టు తల ఊపింది. నీకోసం గ్రాని చాలా ఎదురు చూస్తుంది. నిన్ను గ్రానీ ముందు నిలబెట్టాలి. నీకు విషయం తెలిసి ఉండాలి కదా, నీ ఒపీనియన్ ఏంటి అని అన్నాడు గగన్. దేనికి ఒపీనియన్? కళ్ళు తుడుచుకుంటూ అడిగింది ధరణి. నీకిష్టమేనా నీ పేరెంట్స్ వేరే అని ఒప్పుకోవడం అని అడిగాడు గగన్. అతడు అలా అడుగుతాడని ధరణి ఎక్స్పెక్ట్ చేయలేదు. తన అభిప్రాయానికి అంత విలువ ఉందా? వెంటనే అతని మెడ చుట్టూ చేతులు వేసి హత్తుకుంది ధరణి. మీరంతా నా వాళ్ళ? అసలు ఎలా ఇదంతా? మరి నేనెందుకు మా అమ్మా నాన్న దగ్గర పెరిగాను అని అడిగింది ఉద్వేగంగా. అవన్నీ తర్వాత చెప్తాను. ఇంకొన్ని రోజుల్లో మన రిసెప్షన్ ఉంది. అప్పటి వరకు ఇక్కడే ఉండాలి. ఇప్పటికీ గ్రాని నీకోసం ఎదురు చూస్తోంది. నువ్వు అని తెలియదుగా, తెలిస్తే థ్రిల్ ఫీల్ అవుతుంది అన్నాడు గగన్. అసలు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావడం లేని స్థితిలో ఉంది ధరణి. గగన్ చెప్పిన మాటలన్నీ ఒక్కొక్కటిగా గుర్తు చేసుకుంటోంది. తన తండ్రి ఎవరు? అడగాలనుకుని ఆగిపోయింది. చెప్పేవాడు అయితే అతనే చెప్తాడు కదా, త్వరలోనే అన్ని వివరంగా చెప్తాను అన్నాడు కదా అని ధరణి మౌనంగా ఉండిపోయింది. ఆమె చిట్టి హృదయం ఎందుకో కాస్త భారంగా ఉంది. తనని ఎంతగానో ప్రేమగా చూసుకునే తల్లిదండ్రులు తన తల్లిదండ్రులు కాదు అని తెలుస్తుంటే వినదానికి బోలెడంతా కష్టంగా ఉంది.
మరోవైపు గగన్ తనకి రక్త సంబంధం ఉంది అనుకోగానే చెప్పలేని ఆనందంగా ఉంది. ఆమె ఏమీ మాట్లాడకుండా ఆలోచనల్లో ఉండడం గమనించి గగన్ ఆమెని రెండు చేతులలో ఎత్తుకొని గది వైపుకు నడిచాడు. అతని హృదయంలో ముఖం దాచుకుని దాచుకుంది ధరణి. బాల్కనీ డోర్ కాలితో నెట్టేసి ఆమెని బెడ్ దగ్గరికి తీసుకొచ్చేశాడు. ఇప్పుడు ఆమెని మామూలుగా చేయడం చాలా కష్టతరమైన పని అతనికి. కానీ తప్పదు కదా. బెడ్ మీద కూర్చుని కాళ్ళు మడిచేసి దీర్ఘాలోచనలో కనిపిస్తుంటే అతనికి విసుగు వచ్చింది. అతను ఉన్నాడు కాబట్టి తనలోని భావాలను అణుచుకుంటోంది. లేకపోతే ఈ పాటికి ఏడ్చేసేదేమో. ఆమె కాళ్ళు పట్టుకుని కిందకి లాగి ఆమెని బెడ్ మీద పడేలా చేశాడు. ఆ హఠాత్ పరిణామానికి బిత్తరపోయి చూసింది. ఏం ఆలోచిస్తున్నావు? ఆమె హృదయం మీద తల పెట్టుకుని అడిగాడు. ఏమీ అర్థం కావడం లేదండి అంది ధరణి మెల్లిగా. ఉఫ్! అతని చెయ్యి ఆమె నాభి చుట్టూతా గీతలు గీస్తోంది. ఉలిక్కిపడినట్టు చూసింది అతని వైపు. ఆమెను ఏమాత్రం పట్టించుకోకుండా కాన్సంట్రేషన్గా ఆమె నాభి మీద లోతులు కొలుస్తున్నాడు. ఆమె బుర్రలో తిరుగుతున్న ఆలోచనలు ఒకవైపు, మరోవైపు అతని చేతుల తాకిడికి త్రుళ్ళిపడుతోంది. ఏం చేస్తున్నారు అని అతని చేతులను నెట్టేస్తుంటే, నువ్వు నా గురించి తప్ప ఇంకేమీ థింక్ చేయడానికి వీల్లేదు. ఆమె భుజం మీద నుంచి చీర జారిపోయింది. ఎందుకలా? తెలియకుండానే విచ్చుకున్నాయి ఆమె పెదవులు. You are my wife బదులిచ్చి ఆమెను ప్రేమగా ఆక్రమించుకోవడానికి సిద్ధమైపోయాడు. తన ఆలోచనల నుంచి బయటకు వచ్చి ఒకసారి అతని వైపు చూడగా అతని చూపుల దాటికి తాళలేక ముఖాన్ని తిప్పేసుకుంది. ఆమె మెడవంపులో అతని అదర సంతకాలు కుంభవృష్టిగా చేరిపోతున్నాయి. ఆమె కంఠం అతని పెదవుల తాకిడికి తల్లడిల్లిపోతోంది. ఆమె హృదయం అతని చిరుముద్దుల స్పర్శకి ఉక్కిరిబిక్కిరవుతోంది. ఆమె నాభి అతని పెదవుల తడిని ఆస్వాదిస్తూ అల్లాడిపోతోంది. మెల్లి మెల్లిగా అతని మాయలోకి వెళ్ళిపోయిందామె. డోర్ లాక్ చేయలేదు మీరు, బాల్కనీ వైపు చెయ్యి పెట్టి చూపించింది. ఆమె హృదయం మీద అతని గుర్తు ఒకటి అద్ది చిరుకోపంగా లేచి వెళ్ళాడు. అతను ఇచ్చే ప్రతి ప్రతి పెయిన్ ఆమెకి సంతోషమే. అతను వచ్చేసరికి దిండులో ముఖం దాచుకుంది. ఆమె వస్త్రాలు నేలకు చేరగా అతనే ఆమెకి వస్త్రమయ్యాడు. మరోసారి శృంగార సామ్రాజ్యంని ఏలేశారు. చేతుల్లో ధరణిని ఎత్తుకున్న గగన్, అతని మెడ చుట్టూతా చేతులు వేసి అతని వైపే చూస్తున్న ధరణి ఇద్దరి నీడలు రోడ్డు మీద ఉన్న అక్షయ్కి కనబడగానే అతనిలో అసూయ ఉవ్వెత్తున ఎగిసిపడుతోంది. ఒంటికి కారం రాసినట్టు ఉంది అతనికి. అక్కడికక్కడే గగన్ని చంపేయాలి అనేంత కోపం వచ్చింది. అసలు ముందు ధరణిని ప్రేమించాడు. కొన్ని కారణాల వల్ల ఆమెను చేరుకోలేకపోయాడు. ఆలోపే గగన్తో ధరణి పెళ్లి జరిగిపోయింది.
అసహనంగా కార్ని డ్రైవ్ డ్రైవ్ చేస్తున్నాడు. ఎవరో కారుకి అడ్డు వచ్చారు. అయినా పట్టించుకోకుండా దూసుకెళ్ళిపోయాడు అక్షయ్. ఉదయాన్నే గగన్ కళ్ళు తెరిచేసరికి మోకాళ్ళు ముడుచుకుని బెడ్ రెస్ట్కి ఆనుకుని రెండు చేతులు మోకాళ్ల మీద పెట్టుకుని గడ్డమానించి మూసి ఉన్న బాల్కనీ డోరు వైపే దీర్ఘాలోచనలో ఉంది ధరణి. నిద్ర కళ్ళతో ఆమె వైపు చూసి ఆమె కాళ్ళు కిందకి లాగేసి ఆమె ఒడిలో తలపెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు గగన్. ఆలోచనల గుండంలో నుంచి బయటికి వచ్చి అతని జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి అతని జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి మెల్లిగా నిమురుతోంది ధరణి. ముడుచుకున్న కనుబొమ్మలు, నిద్రలేదు అన్నట్టుగా ముఖం చిరాగ్గా పెట్టుకుని ఇలా తన ఒడిలో హాయిగా సేదదీరుతున్న పతిని చూడగా చిరునవ్వొకటి ఆమె పెదవుల మీద డోలలూగింది. ఇదే కదా తను కోరుకుంది. అతనితో అన్నీ పంచుకోగల స్వేచ్ఛ, హద్దులేని అనురాగాలు, ఒకరి కోసం ఒకరు ఏదైనా చేయగలగడం, అన్నిటికీ మించి నువ్వు నేను కాకుండా మనం అన్న రీతి, నువ్వే నేను అన్న భావన. ఈరోజు పన్నీరు చల్లినట్టుగా ఉంది ధరణికి. అతను తన అభిప్రాయాలకి ఎంత విలువిస్తాడో చూడబోతే అన్నిటినీ నిర్లక్ష్యం చేస్తున్నట్టు కనిపిస్తాడు. ముఖ్యంగా తనను కూడా అలాగే మోసం చేస్తున్నాడు. పెదవులు బిగించి అదే చిరునవ్వుతో మురిపెంగా చూసుకుంది పతిని. అంతలోనే చటుక్కున ఒక ఆలోచన. ఏవండీ? కాస్త కిందకి తల వంచి అతన్నే చూస్తూ పిలిచింది ధరణి. అన్నాడు ఆమె చీరచాటున ముఖం దాచేసి. నిద్రమత్తుతో ముఖాన్ని అటూ ఇటూ అంటుంటే గిలిగింతలు పెట్టి అటూ ఇటూ కదిలింది ధరణి. మాట్లాడనివ్వండి అంది నడుము చుట్టూ అతని చేతుల మీద మెల్లిగా తడుతూ. ఇప్పుడు నేనేమైనా నీ నోరు మూసిపెట్టానా? వెల్లెలకలా తిరిగి కళ్ళు నులుముకుంటూ ఆమెని చూశాడు గగన్. చెదిరిన జుట్టు ముడిపెట్టి నిద్రలేమి అర్థమవుతున్నట్టు చూస్తున్న ఆమె పెద్ద పెద్ద కళ్ళు, తన వల్ల కంటి కింద చెదిరిన ఆమె కాటుక, పెదవి మీద అతని గుర్తు ఒకటి, స్థానభ్రంశం చెందిన చీర, అది కూడా తన వల్లే. ఎలా ఉన్నా ఏ స్థితిలో ఉన్నా తన భార్య అందాల రాశి అనుకోకుండా ఉండడం సాధ్యమవుతుందా? ఆ మాటకి ఆశ్చర్యంగా నోరు తెరిచి చూసి చప్పున పెదవులు బిగించి, మీ చేతులు నా నోరు మూసి పెట్టకపోయినా మీరు కుదురుగా ఉన్నారా? ప్రశ్నించింది. నేనేం చేశాను? మళ్ళీ ఆమె ఉదర భాగంలో ముఖం దాచుకోవాలనుకుంటుంటే అతని ముఖాన్ని పట్టేసింది.
ఏంటి నీ గోల అన్నాడు ఆవలిస్తూ. నాది గోల అని లోలోపలే అనుకుని, మీరు నన్ను మోసం చేశారు అంది ధరణి. ఆమె నుంచి దూరం జరిగి లేచి ఒళ్ళు విరుచుకుంటూ. ఓహ్ అలాగా, సరేలే అన్నాడు గగన్. అతని మాటలకి విస్తుబోయి చూసింది ధరణి. మీరెప్పుడూ ఇంతేనా అని అడిగింది చిరుకోపంగా. ఆహ్, ఈ మధ్య కాస్త వెయిట్ గెయిన్ అయ్యాను, నీకు తెలియట్లేదా? కళ్ళు ఎగరేశాడు గగన్. అతని మాటల్లో అంతరార్థం అర్థమయ్యాక బుగ్గలు స్ట్రాబెర్రీలే అవ్వగా హవ్వ అనుకుంటూ నోటి మీద చెయ్యి వేసింది. ఆమె రెప్పలు వాల్చేసింది. అతడు బెడ్ దిగి బాల్కనీ డోర్లు ఓపెన్ చేశాడు. ఆ మోసమేంటో తెలుసుకోరా మీరు అని వెనక నుంచి అరిచింది ధరణి. నువ్వు చెప్పే విషయాలు కూడా అంత ఇంట్రెస్టింగ్గా ఉంటాయనుకుంటున్నావా అని ఆమెను ఎగాదిగా చూసి ఉదయాన్నే వచ్చే నీరెండను ఎంజాయ్ చేస్తున్నాడు గగన్. నేను మాటలు నేర్చుకోవాలా ఇప్పుడు? చిచ్చి కాదు కాదు. నేను మాట్లాడితే సృజన్, స్వాతి నోరు తెరుచుకుని వినేవాళ్ళు. ఈయనేంటి ఇలా అంటారు అని మూతి ముడుచుకుని అనుకుంది ధరణి. అతడు వాష్రూంలోకి వెళ్ళిపోతుంటే నేనంటే ఇష్టంతో పెళ్లి చేసుకున్నానని అబద్ధం చెప్పలేదు ఉక్రోషంగా అంది. అతను టక్కున వెనక్కి తిరగ్గా ఒక్కింత కంగారుగా చూసింది. నిజానికి ఆమెకు విషయం తెలుసు ఎలా ఫీల్ అవుతుందో అనుకున్న గగన్కి ధరణి మామూలుగా ఉండడం ఆశ్చర్యంగానే ఉంది. అదేమీ బయట పెట్టకుండా ఆమెను గమనిస్తున్నాడు. ఆమె వైపు అడుగులు వేయగానే గబుక్కున బెడ్కి అటువైపుకి వెళ్ళి అక్కడి నుంచే చెప్పొచ్చు కదండి, దగ్గరికి రావడం దేనికి బిక్కమొహం వేసింది అతను షార్ప్గా చూస్తుంటే. నేను అబద్ధాలు చెప్పను, ఓకే? నీ దగ్గర అస్సలు చెప్పను అన్నాడు సూటిగా చూస్తూ. అవునవును, నిజాలు మాత్రం దాస్తారు. బయటికి అనలేక లోపల అనుకుని మూతి తిప్పబోయి ఆగిపోయింది ధరణి. అతని మాటల్లో అర్థాన్ని గ్రహించడానికి బుర్రగొక్కుని మాటలు బోధపడ్డాక ఆమె ముఖం సంతోషంగా వెలిగిపోయింది. అతడు వెళ్ళిపోయాడు. వెచ్చటి నీళ్లు శరీరం మీద పడుతుంటే ధరణి కంగారుగా బెడ్ దిగి అటువైపుకి వెళ్ళడం గుర్తొచ్చి ఆమె మాట్లాడుతున్న మాటలు, ఆమె ముఖంలో ఎక్స్ప్రెషన్ గుర్తొస్తే గట్టిగా నవ్వేశాడు గగన్. షవర్ హోరులో అతడి నవ్వు కలిసిపోయింది. క్రేజీ గర్ల్ అనుకున్నాడు అప్రయత్నంగా.
ప్రసాద్ గదిలో ఫ్లాస్కోలో ఉన్న కాఫీ కప్లో పోసి సృజన్కి ఇచ్చింది శ్రేష్ఠ. మరొక కప్ తండ్రికి అందించింది. తండ్రి ఏం చెప్తాడా అని తండ్రి వైపే చూస్తోంది. అంకుల్ అర్జెంటుగా రమ్మన్నారు కాఫీ సిప్ చేస్తూ అడిగాడు సృజన్. ఏదైనా పెళ్లి విషయం మాట్లాడడానికి పిలిచాడేమో అనుకున్నాడతను. ఒక్క నిమిషం సృజన్ అని చెప్పి కూతురు వైపు తల తిప్పి, బేబీ నీకు రోహన్ అనే పేరుతో ఎవరైనా పరిచయం ఉన్నారా అని అడిగాడు ప్రసాద్. లేరు అన్నట్టు వెంటనే తల ఊపింది. కానీ ఎక్కడో విన్నట్టుంది. ఆ సమయంలో గుర్తు రాలేదు శ్రేష్టకి. బేబీ మేం కొంచెం బిజినెస్ గురించి మాట్లాడుకోవాలి, నువ్వు వెళ్ళిక అని తండ్రి అనగానే తనకి బోర్ కొడుతుందని వెళ్ళమంటున్నారేమో అని అర్థం చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది శ్రేష్ఠ. రోహన్ పేరు ఎత్తగానే ఏదో జరిగిందని అర్థం చేసుకున్నాడు సృజన్. రోహన్ గురించి మీరెందుకు అడుగుతున్నారు అంకుల్? ఆయన వైపు చూస్తూ అడిగాడు సృజన్. ప్రసాద్ ముఖం గంభీరంగా మారిపోయింది. ముందు రోజు జరిగింది మొత్తం సృజన్కి చెప్పగా సృజన్ ముఖం ఎర్రగా మారిపోయింది. అతని పిడికిలి బిగుసుకుంది. దవడ కండరాలు ఒకదానికొకటి ఒత్తిడయ్యి మెల్లిగా కదులుతున్నాయి. Don't worry uncle, నేను చూసుకుంటాను అన్నాడు కోపాన్ని బలవంతంగా అణుచుకుంటూ. అతడు మీ అన్నయ్య కదా సృజన్, అందుకే గౌరవంగా మాట్లాడాను. కానీ నా కూతుర్ని పెళ్లి చేసుకుంటాడు అని నా ముందే ఛాలెంజ్ చేస్తున్నాడు. నీ మీద ఏమైనా కోపం ఉంటే నీతో తేల్చుకోమని చెప్పు. ఒక్కొక్క సమయంలో నాకు భయమేసింది, నా శ్రేష్ఠ ఎక్కడ నలిగిపోతుందో అని. నీ మీద నమ్మకంతో నీకు నా కూతుర్ని ధైర్యంగా ఇస్తున్నాను సృజన్. అదే వేరే ఎవరైనా అయితే అంటూ ఇక మాట్లాడలేకపోయాడు ప్రసాద్. ఆయన చేతులు పట్టుకుని, నమ్మకం ఉంచండి అంకుల్, శ్రేష్ఠని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది. తను ఒంటరిగా బయటికి వెళ్తున్నా పంపొద్దు ప్లీజ్, నేను డైరెక్ట్గా రోహన్తో మాట్లాడతాను అన్నాడు సృజన్ సోఫాలో నుంచి పైకి లేస్తూ. సృజన్, నీకు రోహన్ ఎలాంటి వాడో తెలుసు అనుకుంటా. నాకే అతని గురించి తెలుసు, నీకు తెలియది నీకు తెలియదు అని అనుకోకుండా ఉండలేను. జాగ్రత్తగా ఉండు హెచ్చరికగా అన్నాడు ప్రసాద్. సరే అని అక్కడి నుండి రోహన్ దగ్గరికి బయలుదేరాడు సృజన్. మరోవైపు, ఒకసారి ఆ ఫోటో షేర్ చేస్తారా అని అడిగింది ధరణి. ఏ ఫోటో? తెలిసి కూడా అడిగాడు గగన్. మా అమ్మ ఫోటో కష్టంగా చెప్పింది మెల్లిగా. వెంటనే ఫోటో సెండ్ చేసేశాడు గగన్. అక్కడి నుండి హాల్లోకి వచ్చారు. ఇద్దరూ తింటున్నంతసేపు ఆమెను గమనిస్తూనే ఉన్నాడు గగన్.
మరీ అంతగా చించితే ఆమె చిట్టి బుర్ర పేలిపోగలదని అతనికి తెలుసు. ఈ మనుషులెందుకు ఏదైనా చిన్న విషయాన్ని సాగదీసి లాగి లాగి అదే పదే పదే గుర్తు చేసుకుంటూ బిందెలు బిందెలు కన్నీళ్లు కారుస్తూ మనశ్శాంతి అనేది లేకుండా బుర్ర బద్దలయ్యేలా ఆలోచిస్తారెందుకు? ఆ కోవకు చెందిన వారిలో ధరణి ముందు వరుసలో ఉంటుంది. ఉన్న ఒక్కటే లైఫ్ని ఎందుకు ఇలా ఆలోచించి ఆలోచించి పాడు చేసుకుంటారు? అతనికి మిలియన్ డాలర్లకు వచ్చినది. అతడికి అన్నీ అందిస్తోంది. కానీ ఆమె ఈ లోకంలోనే లేదు. గాఢంగా నిట్టూర్చి సోఫాలో సెటిల్ అయ్యి షూ వేసుకుంటున్నాడు గగన్. మౌనంగా అతడి పక్కన కూర్చొని అతడినే చూస్తోంది. కానీ ఆమె ఆలోచనలు సుడిగుండంలో చిక్కుకుపోయింది. ధరణి పిలిచాడు గగన్. ఆమె చెవులకు ఆ పిలుపు చేరినా ఆమె మెదడు వరకు చేరలేదనుకుంటా. గడ్డం కింద చేతులు పెట్టుకుని ఎటో చూస్తోంది. ఆమె తల మీద ఒక్కటిచ్చాడు. ఉలిక్కిపాటుగా తల తిప్పి అతని వైపు చూసింది ధరణి. ఉక్రోషంగా ముఖం పెట్టుకుంది అతనలా కొట్టాడు అని. ఎందుకు కొట్టారసలు అన్నట్టు అతని వైపు చూసింది ధరణి. శాంతి ఎప్పుడు నీ పక్కనే ఉంటుంది. ఏడ్చావనుకో తీసుకెళ్ళి మీ ఇంట్లో పడేసి వస్తాను అంటూ కాలికి షూ వేసుకుంటూ వార్నింగ్ టోన్లోనే చెప్పాడు గగన్. నేనెందుకు ఏడుస్తాను? ఏడుపు మొహంతోనే అడిగింది ధరణి. ఆమెని ఎగాదిగా చూసి పైకి లేచి నిలబడి కోట్ సరిచేసుకున్నాడు గగన్. నీ గురించి నాకు తెలుసు, ఏడుపు మొహమా అన్నట్టున్నాయి అతని చూపులు. అతనితో పాటు బయట వరకు వచ్చింది ధరణి. ఎందుకో అతడి చేతిని వదలాలి అనిపించగా గట్టిగా పట్టేసుకుంది. ఆమె భుజం మీద చిన్నగా తట్టి చేతిని విడిపించుకుని కారు ఎక్కి వెళ్ళిపోయాడు గగన్. ఆమె చుట్టూ ఉన్న పద్మవ్యూహాన్ని ఛేదించే అభిమన్యుడు కాదు అతను.
పద్మవ్యూహాన్ని నాశనం చేసే అర్జునుడు. కథ కొనసాగుతోంది. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇంకా ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది, అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్స్ అస్సలు పెరగడం లేదు. Thank you for watching this video. Good morning.